Hello friends, SSC GD కానిస్టేబుల్కి సంబంధించి స్టేట్ వైజ్లో category wise ఏ ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి అనేసి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను చూడండి. ముందుగా మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి బిఎస్ఎఫ్ పోస్ట్కి ఎస్సీ వాళ్ళకైతే 15 వేకెన్సీలు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకైతే 6 వేకెన్సీలు, ఓబీసీ వాళ్ళకైతే 25 వేకెన్సీలు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 16 వేకెన్సీలు, అన్రిజర్వ్డ్ కేటగిరీ లేదా జనరల్ కేటగిరీ వాళ్ళకైతే 39 వేకెన్సీలు ఉన్నాయి. టోటల్ 101 వేకెన్సీలు అయితే బీఎస్ఎఫ్కి అయితే కేటాయించారనమాట ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాళ్ళకి. నెక్స్ట్ అలాగే ఆంధ్రప్రదేశ్లో సిఐఎస్ఎఫ్ కేటగిరీకి వచ్చేసి 32 పోస్టులు ఎస్సీ వాళ్ళకి, 14 పోస్టులు ఎస్టీ వాళ్ళకి, 54 పోస్టులు ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 20 వేకెన్సీలు, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 80 వేకెన్సీలు, టోటల్ 200 వేకెన్సీస్ అయితే ఉన్నాయి సిఐఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే. అప్లై చేసే వాళ్ళైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే దీని ప్రకారం కూడా మీరు అప్లై చేసుకోండి. తర్వాత సిఆర్పిఎఫ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్టూడెంట్స్ సిఆర్పిఎఫ్కి వచ్చేసి 10 వేకెన్సీలు ఎస్సీకి, 4 వేకెన్సీలు ఎస్టీకి, ఓబీసీ వాళ్ళకైతే 16 వేకెన్సీలు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 6 వేకెన్సీలు, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 25 వేకెన్సీలు ఉన్నాయి. టోటల్ 61 వేకెన్సీలు అనమాట. నెక్స్ట్ అలాగే ఎస్ఎస్బి వాళ్ళకైతే ఎస్సీ వాళ్ళకి 1 వేకెన్సీ, ఎస్టీ వాళ్ళకి 1, ఓబీసీ వాళ్ళకి 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 4 వేకెన్సీలు, టోటల్ 9 వేకెన్సీలే ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఐటీబీపీ వచ్చేసి ఎస్సీ వాళ్ళకి 8 వేకెన్సీలు, ఎస్టీ వాళ్ళకి 4 వేకెన్సీలు, ఓబీసీ వాళ్ళకి 14 వేకెన్సీస్, 14 వేకెన్సీలు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5 వేకెన్సీలు, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 21 వేకెన్సీలు ఉన్నాయి. టోటల్గా అయితే ఐటీబీపీకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి 52 వేకెన్సీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అస్సాం రైఫిల్స్ ఏఆర్కి వచ్చేసి ఎస్సీ వాళ్ళకి 3, ఎస్టీ వాళ్ళకి 1, ఓబీసీ వాళ్ళకి 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2, అన్రిజర్వ్డ్ కేటగిరీకి అయితే 6, టోటల్ 16 వేకెన్సీలు. ఎస్ఎస్ఎఫ్ అయితే ఎలాంటి వేకెన్సీ లేదు, ఎన్సీబీకి కూడా ఎలాంటి వేకెన్సీ లేదు. టోటల్గా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వాళ్ళకి ఎస్సీ కేటగిరీ వాళ్ళకైతే 69 వేకెన్సీలు అయితే ఉన్నాయి, ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 30 వేకెన్సీలు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి 115 వేకెన్సీలు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 50 వేకెన్సీలు, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 175, టోటల్గా 439 వేకెన్సీలు ఉన్నాయి. ఈ వేకెన్సీస్ వచ్చేసి నక్సల్ అండ్ బార్డర్ డిస్టిక్ ఇది కాకుండా మిగిలిన డిస్ట్రిక్ట్స్కి అయితే ఈ వేకెన్సీస్ అయితే వర్తిస్తుంది అనమాట. ఎందుకంటే నక్సల్కి సెపరేట్గా ఇచ్చారు, అలాగే బార్డర్కి కూడా డిస్టిక్ కూడా సెపరేట్గా అయితే వేకెన్సీస్ ఇచ్చారు అనమాట. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. నెక్స్ట్ అలాగే తెలంగాణ వాళ్ళకి చూసినట్లయితే మనకి 29 వేకెన్సీలు బీఎస్ఎఫ్లో ఎస్సీ వాళ్ళకైతే 29 వేకెన్సీలు ఉన్నాయి, నెక్స్ట్ 5 వేకెన్సీలు ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకైతే 31, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 37, అన్రిజర్వ్డ్ కేటగిరీకి వచ్చేసి you're unreserved కేటగిరీకి వచ్చేసి తెలంగాణ వాళ్ళకి 61 వేకెన్సీ, టోటల్ 163 వేకెన్సీలు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అలాగే సిఐఎస్ఎఫ్ వాళ్ళకి వచ్చేసి 23 ఎస్సీ వాళ్ళకి, తర్వాత 10 ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి 38, 14 ఈడబ్ల్యూఎస్కి, 57 వేకెన్సీలు వచ్చేసి అన్రిజర్వ్డ్ లేదా జనరల్ కేటగిరీ వాళ్ళకైతే టోటల్గా 142 వేకెన్సీలు అయితే సిఐఎస్ఎఫ్ వాళ్ళకి ఉంది తెలంగాణ స్టూడెంట్స్కి. నెక్స్ట్ అలాగే సిఆర్పిఎఫ్లో తెలంగాణ స్టూడెంట్స్కి 7 వేకెన్సీలు ఎస్సీ వాళ్ళకి, 3 వేకెన్సీలు ఎస్టీ వాళ్ళకి, 12 వేకెన్సీలు ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్కి అయితే 10 వేకెన్సీలు, జనరల్ కేటగిరీకి వచ్చేసి 18 వేకెన్సీలు, టోటల్ 50 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట సిఆర్పిఎఫ్కి వచ్చేసి. తర్వాత ఎస్ఎస్బి వాళ్ళకి తెలంగాణ స్టూడెంట్స్కి ఎస్ఎస్బికి వచ్చేసి 12 వేకెన్సీలు ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకైతే ఎలాంటి వేకెన్సీ లేదు, ఓబీసీ వాళ్ళకి 2 వేకెన్సీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5 వేకెన్సీలు, తర్వాత 3 వేకెన్సీ జనరల్ కేటగిరీకి, మొత్తం కలిపి 22 వేకెన్సీలు మాత్రమే అయితే ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఐటీబీపీ వచ్చేసి తెలంగాణ స్టూడెంట్స్కి ఎస్సీ వాళ్ళకి 13 వేకెన్సీలు, ఎస్టీ వాళ్ళకి 3 వేకెన్సీలు, ఓబీసీ వాళ్ళకి 14, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 10 వేకెన్సీలు, జనరల్ వాళ్ళకైతే 17 వేకెన్సీలు, టోటల్గా అయితే 57 వేకెన్సీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అలాగే అస్సాం రైఫిల్స్ ఏఆర్ కేటగిరీకి వచ్చేసి ఎస్సీ వాళ్ళకి 7 వేకెన్సీలు, ఎస్టీ వాళ్ళకి 1, ఓబీసీ వాళ్ళకి 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 11, జనరల్కి 4, టోటల్గా 26 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎస్ఎస్ఎఫ్కి ఎన్సీబీకి అయితే ఎలాంటి వేకెన్సీస్ అయితే లేదు. సో టోటల్గా తెలంగాణ వాళ్ళకైతే ఓవరాల్గా 460 వేకెన్సీలు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే 439 వేకెన్సీలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి నక్సల్ డిస్టిక్స్ అలాగే బార్డర్ డిస్టిక్స్ కాకుండా మిగిలిన డిస్టిక్స్కి అయితే ఈ వేకెన్సీ వర్తిస్తుంది. ఇప్పుడు అలాగే నక్సల్ డిస్టిక్స్కి ఎన్ని ఉన్నాయి అనేది అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో నక్సల్ కింద ఏ ఏ స్టేట్స్ ఏ ఏ డిస్టిక్ ఇచ్చారంటే మనకి ఆల్రెడీ నోటిఫికేషన్లో తెలిసిందే. ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళము, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం ఇవన్నీ కూడా నక్సల్ డిస్టిక్స్ కింద వస్తుంది. మీరు ఆన్లైన్ చేసేటప్పుడు జస్ట్ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది నక్సల్ డిస్టిక్ కాదా అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది. సపరేట్గా మనం నక్సల్ డిస్టిక్ అనేది సపరేట్ ఆప్షన్ ఎంచుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. సో ఆంధ్రప్రదేశ్లో బిఎస్ఎఫ్ వాళ్ళకి నక్సల్ డిస్టిక్స్ బిఎస్ఎఫ్లో వచ్చేసి 24 వేకెన్సీలు అయితే ఉన్నాయి ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి 7, ఓబీసీ వాళ్ళకి 26, ఈడబ్ల్యూఎస్కి అయితే 46, యూఆర్కి అయితే 39, టోటల్గా అయితే 142 వేకెన్సీలు బీఎస్ఎఫ్ వాళ్ళకైతే ఉంది ఆంధ్రప్రదేశ్లోని నక్సల్ డిస్టిక్ వాళ్ళకి. తర్వాత సిఐఎస్ఎఫ్కి అయితే టోటల్గా 125 వేకెన్సీలు ఉంది. ఎస్సీ వాళ్ళకి 20, ఎస్టీ వాళ్ళకి 9, ఓబీసీ వాళ్ళకి 33, ఈడబ్ల్యూఎస్కి అయితే 13, అన్రిజర్వ్డ్కి అయితే 50, టోటల్ 125. తర్వాత సిఆర్పిఎఫ్కి వచ్చేసి ఎస్సీ వాళ్ళకి 10, ఎస్టీ వాళ్ళకి 5, ఓబీసీ వాళ్ళకి 18, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 7, అన్రిజర్వ్డ్ కేటగిరీకి అయితే 25, టోటల్గా 65 వేకెన్సీలు అయితే ఉన్నాయి. తర్వాత ఎస్ఎస్బికి వచ్చేసి ఎస్సీ వాళ్ళకి 1, ఎస్టీ వాళ్ళకి 1, ఓబీసీ వాళ్ళకి 3, ఈడబ్ల్యూఎస్కి అయితే 1, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 4, టోటల్గా 10 వేకెన్సీలు అయితే ఎస్ఎస్బి వాళ్ళకి ఉంది. తర్వాత ఐటీబీపీకి వచ్చేసి ఎస్సీ వాళ్ళకి 11, ఎస్టీ వాళ్ళకి 4, ఓబీసీ వాళ్ళకి 15, ఈడబ్ల్యూఎస్కి 5, అన్రిజర్వ్డ్ కేటగిరీ లేదా జనరల్ కేటగిరీకి వచ్చేసి 24, టోటల్గా 59 వేకెన్సీలు అయితే ఉంది. ఏఆర్ అస్సాం రైఫిల్స్కి వచ్చేసి 24 వేకెన్సీలు ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 6, ఈడబ్ల్యూఎస్కి అయితే 2, అన్రిజర్వ్డ్ కేటగిరీ అయితే 9, టోటల్గా 43 వేకెన్సీలు అయితే ఉన్నాయి. సో గ్రాండ్ టోటల్గా చూసినట్టయితే 444 వేకెన్సీలు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అలాగే తెలంగాణ వాళ్ళకి వచ్చేసి ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీము, మంచిర్యాల, ములుగు ఈ డిస్ట్రిక్ట్స్కి వచ్చేసి ఈ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా నక్సల్ అఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ అనేసి మీ అందరికీ కూడా తెలిసిందే. సో దీంట్లో ఎస్సీ వాళ్ళకి 13, ఎస్టీ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 8, ఈడబ్ల్యూఎస్కి అయితే 17, 11 అయితే టోటల్ జనరల్ వాళ్ళకి, టోటల్గా 51 బీఎస్ఎఫ్కి ఉంది. అలాగే సిఐఎస్ఎఫ్కి వచ్చేసి 65 వేకెన్సీలు అయితే ఉన్నాయి. తర్వాత సిఆర్పిఎఫ్కి వచ్చేసి 24 వేకెన్సీలు, ఎస్ఎస్బికి వచ్చేసి 28 వేకెన్సీలు, ఐటీబీపీకి 27, ఏఆర్కి వచ్చేసి 9 వేకెన్సీలు అయితే ఉన్నాయి. టోటల్గా అయితే 204 వేకెన్సీలు అయితే ఉన్నాయి ఈ 5 డిస్ట్రిక్ట్స్. దీని తర్వాత బార్డర్ గార్డింగ్ డిస్ట్రిక్ట్స్లో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కి అయితే ఎలాంటి డిస్ట్రిక్ట్స్ అయితే లేవన్నట్టు బార్డర్ డిస్ట్రిక్ట్ కింద. తెలంగాణ వాళ్ళకు కూడా ఎలాంటి లేదు కాబట్టి ఇందులో అయితే మనకి ఈ నోట్ ఈ మీకు ఎవరికి కూడా అంత యూస్ఫుల్ ఉండదు కాబట్టి సో దీని ప్రకారం అయితే మీరు ఆన్లైన్ ఎవరైనా చేయని వాళ్ళు కూడా ఈ వేకెన్సీస్ ప్రకారం కూడా మీరు ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మెన్షన్ చేయండి. సో ఈ పీడిఎఫ్ అనేది మనకి ఎస్ఎస్సి వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లో టెంటేటివ్ వేకెన్సీ కింద కూడా ఉంది, మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి.